జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము ఇరవై ఆరవ శ్లోకము. శ్రోత్రాదీని ఇంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, రకరకాల యజ్ఞములను గురించి చెబుతూ ఉన్నాను. అంటే రకరకాలైనటువంటి కర్మలను యజ్ఞములుగా ఏ ఏ విధముగా కర్మయోగులు మార్చి చేస్తూ ఉన్నారో ఆ వివిధమైనటువంటి కర్మలను చెబుతూ ఉన్నాను, విను. భగవదారాధన, దేవతారాధనను కూడా యజ్ఞముగా మార్చి చేస్తూ ఉన్నారని కదా చెప్పాను. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, కొందరు కర్మయోగులు ఇంద్రియాలను స్వాధీనపరచుకోవటం కోసమని వాటిని వాటి వాటి విషయముల మీదకు వెళ్ళనివ్వరు, ఆయా విషయములతో చేరనివ్వరు. ఇప్పుడు చూడటం అనేటటువంటిది కంటికి స్వభావం, మరి దానిని చూడకుండా చేయటం అనేటటువంటిది అసంభవం. అయితే ఏం చేస్తారు మరి కర్మయోగులు? చూడకూడని వాటిని కంటిని చూడనివ్వరు ఆయా వస్తువులని. ఆ రకంగా ఒక్కొక్క ఒక్కొక్క ఇంద్రియాన్ని స్వాధీనపరుచుకుంటూ ఉంటారు. ఇది ఒక యజ్ఞం. ఇది కొందరు కర్మయోగులు ఈ యజ్ఞాన్ని చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే, ఇంద్రియాలు విషయాలను చేరుతూ ఉన్నా ఆ విషయముల మీద ఆయా ఇంద్రియములకు ఆసక్తిని పూర్తిగా నివారించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే కన్ను చూడకూడని వస్తువునే చూస్తూ ఉన్నా ఆ వస్తువు మీద ఈ కంటికి ఆసక్తిని పూర్తిగా నివారిస్తారన్నమాట. అంటే చూస్తూ ఉంటుంది కానీ దాని మీద పెద్దగా ఆదరణ కానీ ఆసక్తిని కానీ చూపించదు.
ఆ రకంగా విషయాలను ఇంద్రియాల దగ్గరకు రానివ్వకపోవటం ఒక యజ్ఞం. ఒకవేళ వచ్చినా విషయాలు ఇంద్రియాలను చేరుతూ ఉన్నా, ఇంద్రియాలు విషయాలను చేరుతూ ఉన్నా విషయముల మీద ఇంద్రియములకు ఉండేటటువంటి ఆసక్తిని నివారించటం అనేటటువంటిది మరొక యజ్ఞం. ఈ విధంగా కొందరు కర్మయోగులు తమ తమ జ్ఞానేంద్రియాలను స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం, ఆ రకమైనటువంటి యజ్ఞం చేస్తూ ఉంటారని పరమాత్మ చేస్తూ ఉన్నటువంటి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, మనము మన నిత్య జీవితములో ప్రతిరోజు మనము వేరు, మన శరీరము వేరు అనేటటువంటి జ్ఞానపూర్వకముగా మన మన ఇంద్రియాలను చెడు వస్తువుల నుండి వెనక్కి తీసుకొని వచ్చేటటువంటి ప్రయత్నాన్ని, ఆ యజ్ఞాన్ని కొనసాగిస్తూ భగవదుపదేశాన్ని ఆ రకంగా మనం ఆచరణలో పెడుతూ స్వామి పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. శ్రోత్రాదీనింద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయాన్ అన్యే ఇంద్రియాగ్నిషు జుహ్వతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.